సార్ చెప్పండి సార్, ఏం జరిగింది అసలు? ల్యాండ్ ఎవరికి లీజ్ ఇచ్చారు, ఎప్పటి వరకు ఇచ్చారు, అసలు ఎందుకు జరుగుతుంది?
అచ్యుత్ ఎడ్యుకేషనల్ సొసైటీ ఇక్కడ 2008లో 5 ఎకరాల భూమి వెంచర్ నుంచి కొనుగోలు లియానియో వాళ్ళు అమ్ముతూనే కొనుగోలు చేశారు. దాంట్లో కొన్ని బిల్డింగ్స్ కన్స్ట్రక్షన్ చేసుకున్నారు అచ్యుత్ ఎడ్యుకేషన్ సొసైటీ. సో ఇది దాదాపు 140 ఎకరాల భూమి ఈ లియానియోకి సంబంధించి వాళ్ళు వెంచర్లు చేసి దాదాపు 300 ప్లాట్లు అమ్ముకారు. ఒక్కొక్క ప్లాటు 1000 గజాలు ఉంటుంది. కొనుగోలు చేసుకున్న వాళ్ళంతా అమెరికాలో, ఆస్ట్రేలియాలో, ఇతర దేశాల్లో ఉన్నారు. ఈ మధ్యలో ఈ లియానియోకి సంబంధించినటువంటి వాళ్ళు కొంత బకాయి పడి బ్యాంకర్స్ ద్వారా ఇబ్బంది పడితే కొన్ని బిల్డింగ్లు బ్యాంకర్స్ ద్వారా సేల్ చేసి, ఈ అప్పుడు సేల్ చేసే క్రమంలో రంజిత్ రెడ్డి మాజీ ఎంపీ, ఇప్పుడు కాంగ్రెస్ నాయకుడు, ఆయన బినామీతో ఎన్వి రామరాజు అనే అతను ఆయనను పెట్టి దీన్ని తీసుకున్నాడు. అవి ఏవేవి తీసుకున్నాడు, ఎన్ని గజాలు, ఎన్ని బిల్డింగ్లు అనేది స్కెచ్ మ్యాప్ వేసి పెట్టాం. దాని డాక్యుమెంట్లు కూడా మేము పెట్టాం. అది కాకుండా ఇతర ప్రైవేటు ప్రాపర్టీలను, ఈ వెంచరు యొక్క స్థలాలను, ప్లాట్లను, రోడ్లను కబ్జా చేయడంతో పాటు వాళ్ళ సెక్యూరిటీ సిబ్బందితో ఈ యొక్క Achyuta education society general secretary అయినటువంటి కపిల్ కుమార్ శర్మను, తర్వాత సిబ్బందిని మా వాళ్ళని బెదిరిస్తూ భయభ్రాంతులకు గురి చేస్తున్నారు. దానికి తోడుగా చాలా భయంకరమైన లీజు తీసుకున్నటువంటి అగ్రిమెంట్లు 66,000 చదరపు అడుగుల స్థలాన్ని 6,66,00,000 రూపాయలు బకాయి ఉంది. అది ఇవ్వాలని చెప్తే మా కపిల్ కుమార్ శర్మ మీదనే కేసు పెట్టారు. అది కాకుండా ఇన్ని గజాలుగా చదరపు అడుగులు కాదు, ఇది కేవలం 29,000 మాత్రమే అని ఒక ఫోర్జరీ డాక్యుమెంట్ సృష్టించి ఎన్సీఎల్టీలో వేయడం. అది వేయడం అంటే కోర్టును తప్పుదోవ పెట్టేయడం, జడ్జీలను తప్పు పట్టి చేయడం. అది చేయడానికి కూడా మా దగ్గర పూర్తి ఆధారం డాక్యుమెంట్ కూడా పెట్టాం. ఒక అగ్రిమెంట్ చేసుకున్నప్పుడు, ఒక స్టాంపు తీసుకున్నప్పుడు ఇవాళ నేను కొంటే రేపు అగ్రిమెంట్ చేసుకుంటాం. కానీ ఇవాళ కొంట 10 రోజుల ముందు అగ్రిమెంట్ చేసుకుంటాం. అంటే అగ్రిమెంట్ 10 రోజుల ముందు చేసుకోను, ఇవాళ కొనే స్టాంపు 10 రోజులకి ఎట్లయితే దొంగ ఆడ దొరికి. దాంతో పాటు అగ్రిమెంట్ చేసినటువంటి వ్యక్తి సంతకం పెట్టలే.
అంటే ఎన్ని జరుగుతున్న అధికారులు గురించి మనం పట్టించుకోలేదు.
అధికారులు ఇప్పుడు ఈ వ్యవస్థలో, ప్రజాస్వామ్య వ్యవస్థలో నిజాయితీగా, నీతిగా, నిర్భయంగా ఇచ్చే అధికారుల సంఖ్య ఏళ్ల మీద లెక్క పెట్టవచ్చు. డబ్బు ఎవరు ఆశ పెడితే ఆ డబ్బుకు లొంగిపోయే వ్యవస్థ ఇప్పుడు కొనసాగుతున్నది. డబ్బు ప్రధానం, నీతి లేదు, నిజాయితీ లేదు, డాక్యుమెంట్లు. అయితే కొంతమంది ఉన్నారు నిజాయితీ ఆఫీసర్లు. ఆ పని చేస్తే వెంటనే ట్రాన్స్ఫర్ చేస్తారు, నోటీస్ ఇస్తే ఎటుకో పంపుతారు. ఇలాంటి వ్యవస్థలో నీతి నిజాయితీ కోసం ఈ సొసైటీ ఉన్న సెక్రటరీ కానీ టీం కానీ పనిచేస్తున్నది. తప్పనిసరిగా ఆ డాక్యుమెంట్ను ముందు పెట్టాం, పోలీస్ స్టేషన్ల వాళ్ళని కేసు పెట్టాం, రిజిస్టర్ అయింది. దాని మీద చర్యలు తీసుకోమని న్యాయ పోరాటం చేస్తున్నాం. దానికి తోడు కాంగ్రెస్ పెద్దలకు కూడా రిప్రజెంటేషన్ చేశాం, వారు స్పందించారు. దీని వెనకాల వేం నరేందర్ రెడ్డి పాత్ర ఆయన ఉన్నదని చెప్పి ఓపెన్గా ఒక పోలీస్ అధికారి డీసీపీ గారే చెప్పడం, తద్వారా దీనిపైన తప్పనిసరిగా వారి యొక్క అవినీతి అక్రమాల దుర్మార్గాన్ని ఎండగట్టడానికి ఇలాంటి ఏ రకంగా చర్యలు తీసుకుంటాం. ఇది ప్రారంభం మాత్రమే. భవిష్యత్తులో పెద్ద ఎత్తున ఈ యొక్క ఈ అన్యాయానికి గురవుతున్న వాళ్ళందరినీ కూడా సమీకరణ చేసి తప్పనిసరిగా తగిన కార్యక్రమం నిర్వహిస్తాం. లేదు అంటే వెంటనే దిగి వచ్చి మా పాత బకాయిలు మాకు అందించి మాకు అగ్రిమెంట్ ప్రకారం వెంటనే మా ప్రాపర్టీ మాకు హ్యాండ్ ఓవర్ చేసి వెళ్ళడం, లేదంటే నువ్వు నడుపుకోవాలనుకుంటే మాకే అభ్యంతరం లేదు. పరిస్థితులు రిజిస్టర్ దాని యొక్క అగ్రిమెంట్ యాక్ట్ ప్రకారం మళ్ళీ అగ్రిమెంట్ చేసుకొని నువ్వు నడుపుకొని నెల నెల మాకు ఇస్తే సరిపోయాయి. లేకపోతే నువ్వు అందులో వెంచర్లకు వచ్చేటువంటి ఆపుడు, రోడ్లు కబ్జా చేయడం, ప్లాట్లను కబ్జా చేయడం, గేట్లు పెట్టడం ఇవన్నీ మానుకో. ఎప్పుడు కూడా దుర్మార్గం దౌర్జన్యం ఎప్పుడు పనిచేయదు.
హైదరాబాద్ దగ్గరికి వెళ్ళారా? హైదరాబాద్ కూడా ఉందంట.
ఇది దీనికి హైడ్రోకు మేము ఇంకా వెళ్ళలేదు. ఇది కేవలం దీని వెంచర్కి సంబంధించి దీనికి సంబంధించి న్యాయ పోరాటం చేస్తున్నాం, చట్ట పరిధిలో చేస్తున్నాం. రేపు కలెక్టర్ని కలుస్తాం, ఇతర పార్టీలకు కలుస్తాం. ఈ లోపు సెటిల్ అయితే అయింది. కాకపోతే ఏం చేయాలో, అతను ఏ రకమైనటువంటి బలహీన పరచడానికి కావలసిన దుర్మార్గాన్ని ఎండగట్టడానికి ప్రజల ముందు పెడతాం. ఆ రకంగా మేము సాధించి మేము న్యాయంగా గెలుస్తామనే విశ్వాసం మా సొసైటీకి ఉన్నది.